గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా ధనస్థానంలో బుధుడు, జన్మ శుక్రుడు, ఏకాదశస్థ రాహుగ్రహం. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ధనస్థానంలో ఉన్న బుధయోగం మంచి ఆలోచన విధానాన్ని ప్రసాదిస్తుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా వ్యాపార విస్తరణ జరుగుతుంది. వాణిజ్యంలో ఉన్నత స్థితికి చేరుతారు. జన్మశుక్రయోగం ఆర్థిక పరిపుష్టినిస్తుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా భవిష్యత్ అవసరాలు నెరవేరుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టే క్రమంలో ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవటం మంచిది. తద్వారా పెట్టుబడులు లాభాన్నిస్తాయి. అర్ధాష్టమ కుజయోగము వల్ల రుణ సమస్యలు రాకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో వివాదాలకు దూరంగా ఉండాలి. సున్నితమైన అంశాలలో శాంతంగా వ్యవహరించండి. క్లుప్తంగా సంభాషించడం చాలా మంచిది. తెలియని ఆటంకాలు కొన్ని ఎదురైనప్పటికీ బుద్ధి బలంతో సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఆ ఆటంకాల నుండి బయటపడవచ్చు. ఉద్యోగ విషయంలో శ్రద్ధ పెంచండి. అపార్థాలకు అవకాశం లేకుండా సున్నితంగా వ్యవహరించండి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ద్వితీయ స్థానంలో సూర్యుడున్నారు. సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.